హాయ్ ఫ్రెండ్స్, నా birthday celebration స్టార్ట్ అండి. ఇంకేం లేదు, మార్నింగ్ మార్నింగ్ ఇంక మా హస్బెండ్ పాలు టీ మర పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా నా బర్త్డే అంటే ఇంకా ఏ పని చేయనివ్వరు. నాకు పుట్టినరోజు నాడు మాత్రం బయట నుంచే ఫుడ్ అలాగా, లేకపోతే బయటికి వెళ్ళడం, లేకపోతే ఆయన కుక్ చేసి పెట్టడం అలా అనమాట. ఎవ్రీ ఇయర్ అంతే చాలా వరకు. ఈ మా 13 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్లో ఎప్పుడూ ఇంతే అనమాట. ఇదిగోండి ఇంకా ఆయన టీ పెడుతున్నారు, నేను ఇంక అప్పుడే లేచాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను చూడండి. వాళ్ళైతే ఏదో సీక్రెట్గా ఏదో రాసేస్తూ ఉన్నారు. మమ్మీ ప్లీజ్ మమ్మీ అంట. ఓకే, దాచేస్తున్నారు ఇద్దరు. ఇంకా తర్వాత వాళ్ళంతా రాసిన తర్వాత తీసుకొని చూపిస్తున్నారు. ఇది చూడండి మా వాడు, అంటే వాడు డెకరేషన్ రాసినప్పుడు ఏమైనా పడతాయి కదా, అవి కూడా వాడే క్లీన్ చేసేస్తున్నాడు. ఇదిగోండి ఆ బ్యాగ్లో చూడండి వాడు ఇలా స్టిక్ చేసి తీసుకొచ్చాడు. చాలా క్యూట్గా అనిపించింది. ఇదిగోండి ఒక గ్రీటింగ్ కార్డ్ లాగా అది కత్తెరతో కట్ చేయమంటున్నాడు. ఈ బ్యాగ్ లాస్ట్ టైం మా పాప ఎవరో ఇచ్చినట్టున్నారు, దానిలో బ్యాంగిల్స్ పెట్టి అలా ఇచ్చిందనమాట. ఎందుకంటే మమ్మీ ఇంక నా దగ్గర ఏం లేవు కదా మమ్మీ, అందుకే నీ బ్యాంగిల్స్ నీకే ఇచ్చాను అంట. ఎంత క్యూట్గా అనిపించిందో. సరే నాన్న అని చెప్పి ఇంకా హ్యాపీ అని మా వాడు ఏం రాసాడో చూపించేస్తున్నాను. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది పిల్లలు ఇలా ఇస్తే చాలు. ఇవన్నీ నేను చాలా దాచుకుంటాను అనమాట వాళ్ళ మెమరీస్ కింద. ఎందుకంటే పెద్ద అయ్యాక అవన్నీ వీళ్ళు మర్చిపోతారు, వాళ్ళు కూడా షై ఫీలింగ్ వచ్చేస్తుంది. అంతగా ఇలా రాయలేరు అనమాట. ఏదైనా కేక్ కట్ చేయించడం అలాంటివి చేస్తారేమో కానీ ఫ్యూచర్లో పిల్లలు పెద్ద అయ్యాక ఇలాంటివి ఉండవు. సో ఇలాంటివన్నీ ఇప్పుడే ఎంజాయ్ చేయాలి మనం. ఇదిగోండి అసలు ఎంత బాగా డెకరేట్ చేశాడో మా చిన్నోడైతే చూడండి, అసలు నాకు చాలా బాగా నచ్చిందనమాట. అలా 3 గ్రీటింగ్ కార్డ్స్ రెడీ చేసి ఇచ్చిండు. అదిగోండి హ్యాపీ బర్త్డే మమ్మీ అని చెప్పి సంథింగ్ అలాగా. ఇంకో గ్రీటింగ్ కార్డ్ చూడండి, వాడికి నచ్చినట్టు బెలూన్స్ అంట. వాళ్ళు అల్లరి చేయము, అలా సైలెంట్గా ఉంటాము, అలా ఏదేదో రాసి భలే పెట్టారండి. ఎంత హ్యాపీ అనిపించిందో చూడండి. నా హ్యాపీ బర్త్డే సాంగ్ అంట, ఇండెక్స్ కూడా అంట అండి. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇంతకీ మా హస్బెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చారు అన్నది కూడా మీకు చెప్తాను. యాక్చువల్గా నేను లాస్ట్ ఒక 3-4 మంత్స్ బ్యాక్ చిన్న గోల్డ్ ఐటెం తీసుకున్నానండి. ఇంకా అదే గిఫ్ట్ కింద అనుకున్నా, ఎందుకంటే ప్రతిసారి గిఫ్ట్లు కాస్ట్లీ తీసుకోవడం కష్టం కదా. ఎందుకంటే ఇయర్లీ ఒకసారి ఏదైనా తీసుకుంటాను, ఇంకా దాన్నే ఇచ్చేస్తాను అనమాట, అకేషన్ బట్టి అలా అన్నట్టు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బయట నుండి ఆర్డర్ పెట్టారండి. 373 రూపీస్ అయిపోయింది. గుంటూరు సంథింగ్ ఎక్కడి నుంచో అంట టిఫిన్ది.
అయితే కనుక టిఫిన్ బాగుందండి. మైసూర్ బజ్జీ మాత్రం ఓకే ఓకే, నాకు నా ఫేవరెట్ అనమాట మైసూర్ బజ్జీ. ఇంకా అందుకనే అక్కడ నుంచి బుక్ చేశారు. ఇంకా వాళ్ళ పాంప్లెట్ అలా ఇచ్చారనమాట. క్యాటరింగ్ సర్వీస్ అంతా ఉందంట, ఓకేనా. ఇంకా అదంతా చూపిస్తున్నారు. అడ్రస్ మీకు క్లియర్గా కనిపించిందా లేదా, ఇన్కేస్ కనిపించకపోతే నేను తర్వాత మళ్ళీ మెన్షన్ చేసి చెప్తాను. ఇంకా ప్లేట్స్, ఇంకా నేను పూజ అవ్వలేదన్నమాట. ఇంకా మా వాళ్ళని పెట్టుకొని తినేయమని చెప్పాను, ఎందుకంటే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా అన్నట్టు. వీళ్ళ దగ్గర ఫిష్, చిల్లీ చికెను అన్నీ ఉన్నాయంట. అయ్యప్ప నగర్ అండి ఇది, బెంగళూరు అయ్యప్ప నగరు, కొడేహల్లి గేట్ వస్తుందన్నమాట అక్కడ. ఇదిగోండి అడ్రస్, ఓకేనా, వాళ్ళ ఫోన్ నెంబరు. ఇంకా ఏమేమి ఇచ్చారో అవి కూడా చూపిస్తున్నాను చూడండి. దోశ, బజ్జీ అండ్ పూరి అనుకుంటా. ఇంకా ఇదంతా మా వాళ్ళు వీడియో తీశారు, మా పిల్లలు. నేను లాస్ట్లో చిన్న బిట్టు కవర్ చేశాను అంతే. ఈలోపు నేను రెడీ అవ్వాలి, పూజ చేసుకోవాలి అని చెప్పి. ఎందుకంటే ఎలాగో టెంపుల్కి వెళ్ళడం కుదరట్లేదు, మా వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజే ఫుల్ వర్క్ అండి, అదేంటో నాకు అర్థం కాలేదు. ఇంకా it's okay, some times అంతే కదా అన్నట్టు. అదిగోండి మా వాళ్ళు ఇంకా టిఫిన్ చేస్తున్నారు. ఇంకోండి మా ఆయన తినేటప్పుడు కూడా ప్రశాంతంగా లేదు పాపం. ఇంకా అదంతా వాళ్ళు టిఫిన్ చేస్తున్నప్పుడు ఇంక నేను పూజ కూడా చేసేసుకున్నాను. చక్కగా దండం పెట్టుకుని దీపారాధన చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు దీపావళి అది అయింది కదా ఫెస్టివల్. ఇంకా నెక్స్ట్ తెలుగు అరోమా నుంచి బిర్యానీ బుక్ చేశారండి. అది బిల్లింగ్ ఎంత అయిందో అది కూడా చూపిస్తాను మీకు. 1031 రూపీస్ అయిందండి. రొయ్యల biryani, chicken biryani, joint biryani, fish biryani book చేశారనమాట. 3 రకాలు బుక్ చేసేసారు. ఇంకా గోంగూర చట్నీ అండి, అండ్ గ్రేవీ ఇచ్చారు, రైతా ఇచ్చారనమాట. ఇంకా పాపం వాళ్ళు టైంకి తినడానికి కూడా అవ్వలేదనమాట. నియర్లీ ఆ రోజు 2:30కి అనుకుంటా లంచ్ చేసాము. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయినట్టున్నారు, ఇంకా మేమే కదా అన్నట్టు ఇంకా లేట్గా తిన్నాము. లేదు లేదు, పిల్లలకు కూడా సెలవు అనమాట ఆ రోజు. ఇంకా పిల్లలకు కూడా సెలవు కదా, బయటకు వెళ్దాం అనుకున్నాను కానీ పాపం వాళ్ళ వర్క్ చూసి నేనేం అనలేకపోయాను. ముందు వర్క్ ఇంపార్టెంట్ కదా, తర్వాత ఎలా అయినా సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఆ అకేషన్ కాకపోయినా ఇంకేమైనా అన్నట్టు అనిపించింది నాకు. ఈవెన్ నేను ఫస్ట్ టైం అనమాట నా బర్త్డే రోజు కేక్ కట్ చేయకపోవడం మా మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్లో. ఇంకా తర్వాత మా బాబు బర్త్డే అప్పుడే ఇంకా మా హస్బెండ్ మళ్ళీ నాకు కేక్ తెప్పించి ఆ రోజు కట్ చేయించారు. It's okay అనుకున్నాను. ఆయన చిన్నగా అయినా నా బర్త్డేకి డెకరేషన్ చేస్తారనమాట. ఈసారి అవన్నీ కొంచెం మిస్ అయిపోయాను. సరేలే, ఎప్పుడూ ఒకలాగే ఉండదు కదా లైఫ్ అనేది, చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం కూడా చేంజ్ అవ్వాలి, అన్నీ అడ్జస్ట్ అవ్వాలి. లేదు మన బర్త్డే ఇలా జరిగింది అని మన మొహం మామూలుగా ఫేస్ డల్ మార్చుకుంటే మనకి ఆ ఇయర్ మొత్తం అలాగే అనిపిస్తుంది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ చక్కగా తమ్ముడు అందరూ ఇంట్లో ఉన్నారు. సో ఇంతకన్నా ఏం కావాలి, బయటకు వెళ్తే ఇంకేమి, ఎప్పటికప్పుడు బయటకు వెళ్తాం కదా అన్నట్టు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇదిగోండి జాయింట్ పీస్ చూసారా, భలే ఉంది అసలు, ఇంత పెద్ద జాయింట్ పీసు. ఇంకా ప్రాన్స్, చికెన్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట తెలుగు రమ్మ నుంచి. ఇంకా నైట్కి అన్నం తినేసాంలేండి.